Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే బేబీ బ్రీచ్ పొజిషన్స్ నుంచి సెఫాలిక్ పొజిషన్కి ఎన్ని వారాల తర్వాత వస్తుంది? సో అలా వచ్చిన బేబీ మళ్ళీ పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుందా? ఇలాంటి డౌట్స్ అయితే గర్భవతులకు వస్తూ ఉంటాయన్నమాట. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే బేబీ బ్రీచ్ పొజిషన్ నుంచి సెఫాలిక్ పొజిషన్కి ఎప్పుడు వస్తుంది?
సో వెళ్ళిపోదాం.
ముఖ్యంగా ఈ సెఫాలిక్ పొజిషన్స్కి రావాలని కోరుకునేది ఎవరంటే నార్మల్ డెలివరీ కావాలనుకునే వాళ్ళు ఇలా కోరుకుంటారన్నమాట. ఎందుకంటే వీళ్ళకి నార్మల్ డెలివరీ కావాలంటే బేబీ బ్రీచ్ నుంచి సెఫాలిక్ రావాలి, సెఫాలిక్ నుంచి వచ్చేసి పెల్విక్ క్యావిటీకి రావాలి, బేబీ తల ఫిక్స్ కావాలి, అప్పుడు మనకి నార్మల్ డెలివరీ కావాలన్నమాట. సో మరి ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే 36 వీక్స్ అప్పుడు బేబీ బ్రీచ్ నుంచి సెఫాలిక్ వచ్చేస్తుంది. సో సెఫాలిక్ వచ్చిన బేబీ మనం మంచిగా వాకింగ్ చేస్తూ ఇంట్లో పనులు అన్ని యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడు అట్లా వచ్చిన బేబీ ఇంకొంచెం కిందికి జారి మనకి పెల్విక్ క్యావిటీలో తల ఫిక్స్ అవుతుంది. ఇక పెల్విక్ క్యావిటీలో బేబీ తల ఫిక్స్ అయిందంటే ఇక మళ్ళీ బ్రీచ్కి వెళ్ళడానికి ఉండదు బేబీ. సో ఇందులో ఉన్న బేబీ సో ఆటోమేటిక్గా మనకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అయినప్పుడు బేబీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అయితే 30 వీక్స్ అప్పుడు మనకి బేబీ సెఫాలిక్ వచ్చేస్తుంది కదా, వచ్చినప్పుడు కనుక మనము ఎలాంటి పనులు చేయకుండా బాగా రెస్ట్లో కనుక ఉన్నామనుకోండి, సో మంచిగా తినడం కూర్చోవడం ఇంతవరకే చేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ బేబీ పైకి బ్రీచ్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో కొన్ని సందర్భాలలో మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. గర్భవతులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు డెలివరీ టైం అనేది దగ్గర పడుతూ ఉంటే మీకు కనుక నార్మల్ డెలివరీ కావాలని మీకు అనుకొని మీకు అన్ని రకాలుగా బేబీ అని మీరిద్దరు హెల్తీగా ఉన్నారని మీకు అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వర్క్స్ చేసుకోవడం కానీ, లేకపోతే మెట్లు ఉంటే ఎక్కడ దిగడం కానీ, బాగా వాకింగ్ చేయడం కానీ ఖచ్చితంగా చేయాలి. అప్పుడు బేబీ సెఫాలిక్ వస్తుంది, సెఫాలిక్ నుంచి క్యావిటీకి వచ్చేస్తుంది, క్యావిటీ నుంచి మనకి వెజినా ద్వారా బేబీ మనకు కనేస్తాం అన్నమాట. సో క్లియర్గా అర్థమైంది కదా. సో బేబీ సెఫాలిక్ పొజిషన్కి ఎప్పుడు వస్తుంది అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.